ఆంధ్రప్రదేశ్లో కాదు, ఢిల్లీలో కాదు, ఎక్కడ మైకు దొరికినా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పదే పదే తన గురించి తను చెప్పుకోవడానికి తనకు సంబంధం ఉన్నవి లేనివి మొత్తం తన అకౌంట్లో క్రెడిట్ వేసుకోవడానికి తాను చేసే ప్రయత్నాలు అవి మితిమీరిపోయి ఇంకా నాకు తెలిసి సొంత మనుషులకు కూడా నవ్వులు తెప్పిస్తూ ఉన్నాయి. దేశంలో ఏ సంస్కరణ అయినా నా వల్లనే వచ్చింది, ఆ క్రెడిట్ నాదే, నా ఐడియానే నేనే తెచ్చా, నేనే చెప్పా. అసలు ఎక్కడా నాకు అనిపిస్తుంది వాళ్ళ సొంత మనుషులు ఎవరైనా చెప్పట్లేదా, బాగోదు సరే ఇవి మితిమీరిపోయినాయి, జనం నవ్వుకుంటున్నారు సార్, మనోళ్ళు కూడా వద్దు ఇంకా ఆపేయండి అని జనం చెప్పరా? పోనీ ఆయన ఇంటెలిజెన్స్ వాళ్ళు కానీ చెప్పరా, సార్ ఆ మాటలు ఏమీ వర్కౌట్ అవ్వడం లేదు, బూమరంగ్ అవుతూ ఉన్నాయి. ఒకవేళ నిజంగా చేసినా కూడా ఆ స్థాయిలో ఎవరూ చెప్పుకోరు. నిన్నటికి నిన్న ఢిల్లీలో మాట్లాడుతూ సెల్ ఫోన్ తీసుకురమ్మని ప్రధాని పివి నరసింహారావు గారికి చెప్పింది నేనే అని చెప్పి అన్నారు. నాతోనూ ఫైనాన్స్ మినిస్టర్తోనూ కమిటీ వేశారు అన్నారు. అసలు సెల్ ఫోన్ దేశంలో వచ్చినప్పుడు చంద్రబాబు గారు ఎమ్మెల్యే మాత్రమే. మరి అప్పటి ఫైనాన్స్ మినిస్టర్ మన్మోహన్ సింగ్ గారు తనతో చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడు కమిటీ వేశారో మనకు తెలియదు. టీడీపీ ఎమ్మెల్యేతో జాతీయ స్థాయిలో వేయడం ఏంది, ఏమైనా అర్థం పర్థం ఉందా? ఈరోజు నంద్యాలలో ఒక కార్యక్రమంలో పాల్గొని మాట్లాడితే ఏమంటారు, మళ్ళీ అదే పాట, ఏం తమ్ముళ్ళు హైదరాబాద్ నా వల్లే కదా డెవలప్ అయింది అని. అక్కడ తాగినారా మీరు? ఇప్పుడు హైవేలు ఎక్కినారా అంటే జుమ్ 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 అని వెళ్ళిపోతారు కదా. ఆ హైవేలు ఏమని చెప్పింది నేనే కదా తమ్ముళ్ళు అటల్ బిహారీ వాజ్పేయి గారికి, వాజ్పేయికి నేనే చెప్పే ఆలోచన చెప్పింది నేనే, నా వల్లనే ఇప్పుడు మీరు హైవే రోడ్లలో పోతున్నారు, నా వల్లనే వాజ్పేయి అది ఆ రో హైవేలు వేశారు అంటారు. అంటే చంద్రబాబు గారి ప్రకారం నేషనల్ హైవేలు అని. మామూలు హైవే రోడ్లు అంటే ఇప్పుడు కాదు, మౌర్యుల కాలంలోనే ఉన్నాయి అవి. హైవే రోడ్లు ఇప్పుడు కాదండి బాబు, మౌర్యుల కాలంలోనే ఉన్నాయి. చదువుకోలేదా మీరు? నేనైతే చదువుకున్నాను అబ్బా. నాకు తెలిసి ఈ మొత్తం ఏమంటారు అఖండ భారత్లో ఫస్ట్ హైవే అంటే ప్రస్తుతం బంగ్లాదేశ్లో ఉన్న చిట్టగాంగ్ నుంచి ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న కాబూల్ వరకు వేసినట్టున్నారు. అది మౌర్యుల కాలంలోనే హైవే అంటే. సరే, చంద్రబాబు గారు చెప్తున్నది నేషనల్ హైవేల గురించి కాబట్టి అది వాజ్పేయి గారి డ్రీమ్ ప్రాజెక్ట్ అండి. అది వాజ్పేయి గారి డ్రీమ్ ప్రాజెక్ట్, ఆయనకు నేనే ఐడియా ఇచ్చింది అంటున్నారు. అసలు అట్లా చెప్పుకోవాల్సిన అవసరం ఉందా? ఒకవేళ చంద్రబాబు గారు నిజంగానే ఐడియా ఇచ్చి అంటే మరి ఐడియా ఇచ్చిన వ్యక్తి ఎక్కడైతే ఏ రాష్ట్రానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారో మరి ఫస్ట్ ప్రాజెక్ట్ లాంచ్ చేసినప్పుడు దాన్ని కనెక్ట్ చేసుకుంటూ లాంచ్ చేయాలి కదా. అసలు ఫస్ట్ ఆ నేషనల్ హైవే ప్రాజెక్ట్ కనెక్టివిటీ ఎక్కడ జరిగింది? ఫస్ట్ది ఢిల్లీ, ముంబై, కలకత్తా, చెన్నై.
అందరికీ తెలుసు కదా. మరి హైదరాబాద్ ఎందుకు కనెక్ట్ కాలేదు అప్పుడు? అసలు ఇంతగానం ఎందుకు సార్ పదే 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 పదే? ఆ చుట్టూ మీ దగ్గర వేదిక మీద కూర్చున్న వాళ్ళు కనుక నవ్వు లోపల నవ్వుకుంటుంటారేమో, ఇంతగానమా? సెల్ ఫోన్లు తెచ్చింది నేనే, హైవేలు నావే, హైదరాబాద్ నాదే, అయ్యే అసలు నాది కాదనేది ఏంది లేదు, అన్నీ నావే, అన్నీ నా ఆలోచనే. కొందరు నెటిజన్లు అంటూ ఉన్నారు, ఇక స్వతంత్ర సంగ్రామం ఒకటే మిగిలింది, భారతదేశానికి స్వతంత్రంగానే వచ్చింది నా వల్లనే అని ఇంక రాబోయే రోజుల్లో చంద్రబాబు సార్ అంటారా ఏమో మనం వినాలేమో అని చెప్పి అంటూ ఉన్నారు కొందరు. రాబోయే రోజుల్లో స్వతంత్రంగా నా వల్లనే వచ్చింది, నేనే స్వతంత్ర పోరాటం చేసింది, గాంధీ గారికి చెప్పింది నేనే అని ఆ అటువంటి కొన్ని ఎడిటింగ్ పిక్స్ కానీ రెడీ అయ్యాయి కదా. ఉప్పు సత్యాగ్రహం గాంధీ గారితో కలిసి చంద్రబాబు గారు పాల్గొని చెవులో ఏదో చెబుతూ ఉన్నారు, అటువంటివి కానీ తయారు వచ్చేసాయి బయటకు. ఇంకా అదొకటే మిగిలింది. ఇంకా చంద్రబాబు గారు రాజకీయాల్లోకి వచ్చిన దగ్గర నుంచి ప్రతిదీ తాను కాంగ్రెస్లోనే ఉన్నప్పుడు రెండు రూపాయల బియ్యాన్ని రామారావు గారు తెచ్చినా కూడా అది కూడా నేనే రామారావు గారికి చెప్పింది అన్నారు. అన్నీ చెబుతూనే ఉంటారు. నిజంగా చెప్పే ఆ సారికి ఎట్లుంటుందో కానీ వినే వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంది. మరి ఏందండి బాబు ఇట్లా, కనీసం ఏదైనా ఒకటైనా నమ్మశక్యంగా అన్న అనిపించాలి కదా. ఒకవేళ కాస్త కూస్త నిజం ఉంది అని ఎవరన్నా అనుకున్నా టీడీపీ వాళ్ళే ఇట్లా పదే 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 అన్నీ తన అకౌంట్లో క్రియేట్ చేసుకుంటే ఆ కాస్త కూస్త నిజం ఉంది అన్నది కూడా నిజం కాకుండా పోయే పరిస్థితిలోకి వచ్చింది. బాబోయ్, మా ఏ లీడర్ను మనం ఇంతగానం చూడమేమో, అన్ని అకౌంట్లో క్రియేట్ చేసేసుకోవడం.